ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
కొంచెం బాగా బాగా అనుకున్నాడు, కొంచెం బాగా బాగా అనుకుంటే ఫేసులు కనబడతలేదు, ఒకరు కనబడతలేదు. ఇంకా కొంచెం అనుకున్నాడు, కొంచెం అనుకున్నాడు. ఎలాగైతే ఎవరు కనబడతలేదు కదా.
దొరగారు వైర్ వైర్ అలా లాగండి, వైర్ లాగండి, అలా లాగండి.
ఈరోజు పూజ్యశ్రీ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనకి సామర్లకోటలో కలవడం జరిగింది. ఆయనకి నివాళులు ఘనంగా నివాళులు అర్పించాం. ఎందుకంటే ఆయన మహానుభావుడు, యుగ పురుషుడు. మరి ఆయన సినీ జీవితంలో మకుటం లేని మహారాజుగా వెలుగొంది ప్రజలకి సేవ చేయాలని చెప్పి అరవై సంవత్సరంలో మరి ఆయన రాజకీయాల్లోకి వచ్చి మరి తొంభై రోజుల్లో ఒక పార్టీని ఏర్పాటు చేసి, తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు తొంభై రోజుల్లోని. మరి ఆయన ఏదైతే ప్రజల కోసం మనం చేయాలని చెప్పి ఆయన వచ్చాడో అదే విధంగా మరి ఆయన పరిపాలన అంతా కూడా బ్రహ్మాండంగా స్వర్ణయుగంగా పరిపాలన చేశాడు. ఆయన ఆయన రాజకీయ అనుభవం లేకపోయినా మరి ఆయన అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాల్లో ముఖ్యంగా మరి మున్సిపల్ అనుభవం వ్యవస్థ రద్దు, రెండు రూపాయలు బియ్యం, అలాగే మాంత్రిక వ్యవస్థ, అనేక స్త్రీకి హక్కు, ఇవన్నీ కూడా అనేక చట్టాలు తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది. ఆయన గ్రామాల్లో కూడా మరి ఆయనకు వచ్చినప్పుడు గ్రామాల్లో వైద్య సౌకర్యాలు లేవు, రోడ్డు సౌకర్యాలు లేవు, మంచినీటి సౌకర్యాలు లేవు. మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సౌకర్యాలు కానీ, వైద్య సౌకర్యాలు కానీ, అలాగే మన అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వడమే కాకుండా మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా బియ్యం తినే అవకాశం, అన్నం తినే అవకాశం కల్పించారు బియ్యం ఇచ్చి. అంటే ఆయన మహానుభావుడు కనుక ఎలా ముందు చూపుతోటి మన అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో మంచి బాట వేసాడు. అదే బాటలో చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు మరి మరి ముఖ్యమంత్రిగా, మరి ఇప్పుడు కూడా ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి వేళ ఒక రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలని కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలను కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, పనిచేస్తున్నాడు. అలాగే మనం కూడా పెద్దాపురం నియోజకవర్గంలో మనం ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు కూడా అమలు చేయడానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడు కానీ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడ లేని విధంగా మన పెద్దాపురాన్ని తీర్చిదిద్దడానికి సాయశక్తిలా కృషి చేస్తానని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఆ రోజు ఎన్టీ రామారావు గారు మన ఆశీస్సులతోనే మేము రాజకీయాల్లోకి వచ్చాం. మేమంతా చదువుకునే పరిస్థితుల్లో స్టడీస్లో ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎంతో మంది యువకులు, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, ఎడ్యుకేట్ ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ అనేక మంది ఆ రాజకీయాల్లోకి వచ్చి వేల శాసనసభ్యులుగా, మంత్రులుగా, మరి అనేక జడ్పీ చైర్మన్గా అనేక పదవులు అనుభవించి ఉన్నత స్థాయికి వెళ్ళిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఆయన ఆయన రావడం వలన ఈ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ చరిత్ర మారింది.
ఒక మంచి పరిపాలన చేయడానికి యువకులందరూ ప్రోత్సాహం వచ్చింది. అలాగే కింద స్థాయి ఎల్ఎస్సీ బీసీలకు అవకాశం కలిగింది. ఎంతో మంది పెద్దల చేతిలో కాంగ్రెస్, ఆ రోజు కాంగ్రెస్ చేతిలో పెద్దల చేతిలో ఉన్న పరిపాలన కింద స్థాయికి తీసుకొచ్చి సామాన్యుల పరిపాలన చేయాలి అని ఆలోచనతో ఆయన ఎస్సీ బీసీకి ఎక్కువ అవకాశం కల్పించాడు. మహిళలకు కూడా ప్రాధాన్యత కల్పించాలని మహిళలకు రిజర్వేషన్ కల్పించాడు, బీసీలకు రిజర్వేషన్ కల్పించాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకెళ్ళి ఆయన కూడా అమలు చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని రాజ ఈ రాష్ట్రాన్ని రాజధాని నిర్మాణం కానీ, పోలవరం ప్రాజెక్ట్ కానీ, అలాగే ఇవాళ మరి ఇండస్ట్రీస్ అన్ని కూడా తీసుకొచ్చి యువతకు ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, గ్రామీణ ప్రాంతంలో అందరికీ పని కల్పించి ఇలా మంచి వాతావరణం తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు చేసాడు. ఈ రోజు ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు గారు చేపట్టాడు. గ్రామాలు బాగుపడాలి, పట్టణాలు బాగుపడాలి, శుభ్రంగా ఉండాలి, అందంగా ఉండాలని ఆలోచనతో ఇవాళ ఒక కార్యక్రమం తీసుకుని ఇవాళ శానిటేషన్ ప్రతి గ్రామంలోనూ కూడా.